నమస్తే, welcome to truth news. మనం తినే ఆహారాన్ని నియంత్రించుకుంటే మధుమేహానికి దూరంగా ఉండగలమని ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ లోక్నాథ్ త్రిపాఠి అన్నారు. గోపాలపట్నం బెహరా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆదివారం కుమారి కళ్యాణ మండపంలో మధుమేహం వ్యాధిపై నిర్వహించిన అవగాహన సదస్సుకు విశేష స్పందన లభించింది. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న షుగర్ పేషెంట్లకు నిపుణులైన డాక్టర్లచే అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డయాబెటాలజిస్ట్ డాక్టర్ లోక్నాథ్ త్రిపాఠి మాట్లాడుతూ, ఒకప్పుడు వయసు పైబడిన వారికి షుగర్ వచ్చేదని, కానీ ఇప్పుడు నడి వయసు వారికి ఈ వ్యాధి సంక్రమిస్తుందని అన్నారు. కార్యక్రమంలో రిపీట్ ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందలకు పైగా షుగర్ పేషెంట్స్ పాల్గొన్నారు. నర్సింగ్ విద్యార్థులు షుగర్ వ్యాధిని ప్రాలోదోరే స్కిట్ ను ప్రదర్శించిన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
అయితే మీకు బీపీ టాబ్లెట్ వేయొచ్చా అంటే అసలు ముందు ఒకసారి జరిగిందా?
రెండు మూడు సార్లు టెస్ట్ చేసుకుంటే ఫాస్టింగ్ ఎక్కువ ఉంది, బీపీ తక్కువ ఉంది.
అది అప్పుడు మీరు హెచ్బిఏవన్సీ చేసుకోవాలండి. అంటే ఇలాగ మీరు చెప్పే కారణానికి యూజువల్గా సింపుల్ మిస్టేక్స్ ఉంటాయన్నమాట. ఏంటంటే ఫుడ్.
ముప్పై మంది రావచ్చు, వంద మంది రావచ్చు, మూడు వందల మంది రావచ్చు, పది మంది వచ్చినా కానీ ఈ నా ప్రయత్నం ఆగదు. దేవుడి దయ వల్ల.
రెండు భాగాల్లో ఒక భాగం మీరు మీ వెజిటేబుల్స్ అంటే మీ కాయగూరల్ని మొత్తం అంతా పెట్టుకోండి, ఇంకా ఆకుకూరల్ని పెట్టుకోండి. అర్థమైందా? ఒక ప్లేట్లో సగ భాగం మొత్తం కాయగూరల్ని ఇంకా ఆకుకూరల్ని పెట్టుకోమంటున్నాను. ఇంకో సగ భాగం మిగిలింది. ఇంకో సగ భాగంలో ఎలా పెట్టుకుంటారంటే ఆ సగ భాగంలో రెండు హాఫ్స్ చేయండి. ఒక సగం ఏమో మీ ప్రోటీన్ అంటే ఏంటి, మాంసకృతులు అంటే ఏమేంటి, అది రాజ్మా కానీ అన్ని రకాల పప్పులు అంటే కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, అన్ని పప్పులు అది పెట్టుకోండి. ఏంటి ప్రోటీన్ అంటే మొత్తం అన్ని పప్పులే చెప్తున్నారు, చికెన్ మటన్ అవేం చెప్పట్లేదేంటి అనుకుంటున్నారా? సో ఎప్పుడైతే ఈ ప్లాంట్ సోర్స్ నుంచి మీరు తీసుకుంటారో ప్రోటీన్, దానికి కొలెస్ట్రాల్ అనేది ఉండదు. ఎందుకంటే యూజువల్లీ డయాబెటీస్ వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే కొలెస్ట్రాల్తో ఎక్కువగా ఉంటూ ఉంటారు, అవునా? సో అందుకే ఏంటంటే ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువగా సజెస్ట్ చేస్తాం మేము. అలానే యానిమల్ ప్రోటీన్ తినకూడదా అంటే తినచ్చు, చికెన్ తినచ్చు, లేదా ఎగ్ వైట్ అయినా తినచ్చు. మటన్కి వెళ్ళకండి, అంటే అసలు తినద్దు అని చెప్పట్లేదు, కానీ తక్కువ తినండి అని చెప్తున్నారు. ఓకే, అలానే ఈ ఎగ్ వైట్ ఏంటి అంటే ఎందుకు లోపల ఆ యోక్ తినకూడదా, ఆ సొన తినకూడదా అంటారు. సో ఆ యోక్ ఎందుకు తినకూడదు అంటే అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది, అంటే మూడు వందల ఎంజీ కొలెస్ట్రాల్ ఉంటుంది. అంటే మీ రోజుకి సరిపడా కొలెస్ట్రాల్ ఆ గుడ్డు లోపల సొన నుంచి వెళ్ళిపోతుంది. సో అందుకే యోక్ తినద్దు. ఆ యోక్ తినకుండా ఆ ఎగ్ వైట్ని ఒక రెండు మూడు తినండి. తినేటప్పుడు మీకు ప్రోటీన్ అనేది రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత అసలు మనం చాలా మందికి డౌట్స్ ఏముంటాయంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ తినచ్చా, అసలు ఫ్రూట్స్ తింటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, అసలు ఈ ఫ్రూట్ తినచ్చా?
ఏంటి అన్నది డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఒక సిక్స్టీ ఇయర్స్, ఒక సిక్స్టీ ప్లస్ వాళ్ళకి షుగర్ వచ్చిందంటే అది వేరే విషయం. ఓకే, ఏజ్ అయింది, షుగర్ వచ్చింది, సార్ చెప్పిన కాజెస్ వల్ల some of the causes. But pregnancy అన్నది ఒక యంగ్ ఫీమేల్లో వస్తుంది. సో మదర్కి కానీ బేబీకి కానీ ఎటువంటి చిన్న నష్టం వచ్చినా అది తట్టుకోవడం చాలా కష్టం. Because pregnancy అనేది ఒక సెన్సిటివ్ ఇష్యూ. సో ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అనేవి రెండు రకాలు ఉంటాయి. Sir already type one, type two అన్నది డిస్కస్ చేశారు కదా. మన దగ్గర ఓ ఓన్లీ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అయితే ఓవర్ డయాబెటీస్, జెస్టేషనల్ డయాబెటీస్ అనే రెండు పదాలు జ్ఞాపకం పెట్టుకోండి లాస్ట్ వరకు. ఓవర్ డయాబెటీస్ అంటే ఏంటంటే, సార్ ఇప్పుడు టైప్ వన్ చెప్పారు కదా, అంటే చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ అవ్వచ్చు అని. అంటే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ప్రెగ్నెన్సీ అంటే చిన్నప్పటి నుంచి డయాబెటీస్ ఉంది, వాళ్ళని ఓవర్ డయాబెటిక్స్ అంటాం. జెస్టేషనల్, జెస్టేషన్ అంటే ప్రెగ్నెన్సీలో వచ్చేదాన్ని జెస్టేషన్, మనం షార్ట్ ఫామ్లో జీడిఎం అంటాం. ఓకే, జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. ఇప్పుడు నా దగ్గరికి ఒక twenty two twenty three year old అమ్మాయి రీసెంట్గా మ్యారేజ్ అయ్యి, మేడం నేను ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు షుగర్ వ్యాధి ఉంది, నేను ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చా? ఇది మీ రిలేటివ్స్కి ఎవరికైనా వర్తిస్తుంది, మీ పక్కింటి వాళ్ళకి, మీ డాటర్స్కి అందరికీ వర్తిస్తుంది. ప్లాన్ చేసుకోవచ్చా అని అడిగితే నేను ఒకటే చెప్తాను, అమ్మ.
Forty five year old female lady వచ్చింది. ఆమె గ్యాస్పింగ్ స్టేజ్లో ఉంది. గ్యాస్పింగ్ అంటే ఎవరికైనా తెలుసా? తెలియదు కదా, నేను తెలియదు కాబట్టి చెప్తున్నాను. గ్యాస్పింగ్ స్టేజ్లో ఉందంటే అంటే ఆల్మోస్ట్ డెత్ బెడ్లో ఉన్నట్టు, అర్థమైందా? అటువంటి పరిస్థితిలో ఉన్న పేషెంట్కి వెంటనే వెంటిలేటర్ మీద పెట్టాల్సి అన్నది డాక్టర్గా మాకు తెలుసు. వాళ్ళ అటెండర్ ఒక ఆవిడ వచ్చింది, చనిపోయిన దానికి ట్యూబ్ పెట్టేసి డబ్బులు లాగేద్దాం అన్న, ఇది పరిస్థితి. ఇదే ఇటువంటి ఆలోచన విధానం ఉండటం వల్ల ఏంటి అంటే మనలో మనకి, మన రిలేటివ్లకి, మన బంధువులకి, మన కుటుంబ సభ్యులకి కూడా మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ అందించలేక మనం మన కంటిని మనమే పొడుచుకుంటున్నాం. దయచేసి ఎక్కడో ఏదో జరిగాయనో, ఎక్కడో ఎవరో ఏదో అన్నారనో డాక్టర్ని బ్లేమ్ చేయకండి. ప్రతి డాక్టర్ అంటే డాక్టర్ అనే కాదండి, యాక్చువల్లీ ఏ వృత్తిలోనైనా ప్రతి ఒక్కరు ఆ వృత్తికి న్యాయం చేయాలనే ముందుకెళ్తారు కదా. సో లైక్ వైజ్ మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ప్లీజ్ సరెండర్ అంటే డాక్టర్ ఏం చెప్పినా వినండి, దయచేసి అర్థం చేసుకోండి. అర్థమైందా? ఎప్పుడైతే మీకు అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంటుందో అప్పుడు మనం ఏది జరిగినా కానీ మనం ముందు తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది.
Diabetologist in Behera hospital sir. ఇవాళ ఈ డయాబెటీస్ అవేర్నెస్ టాక్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్లయితే కొత్తగా డయాబెటీస్తో డయాగ్నోస్ అవుతున్న వాళ్ళ సంఖ్య చాలా చాలా ఎక్కువగా పెరుగుతుందండి.
అదే కొత్తగా డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా చూస్తున్నాం అన్నమాట. అది యంగ్ ఏజ్లో, అంటే ఇంతకు ముందు అయితే యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళలో డయాబెటీస్ చూసినట్లయితే ఇప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళకే చాలామంది డయాబెటీస్ బారిన పడుతున్నారు. ఇంకా ప్రపంచంలో చూసుకున్న మనం రెండో స్థానంలో ఉన్నాం డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళ సంఖ్య. సుమారుగా మన ఇండియాలోనే పది కోట్ల మంది పైగా జనాభా ఈ రోజున డయాబెటీస్తో బాధపడుతున్నారంటే ఇదేమి చిన్న విషయం కాదండి. సో అందరికీ డయాబెటీస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఆమె ఆడిబుల్? ఓకే.
వచ్చి అసలు మీరు ఏం చేస్తున్నారండి, ఎందుకు ఈ అవగాహన సదస్సులో ఏం వస్తాయి, దీనివల్ల మీకు వచ్చే లాభం ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు అన్నారు. ఆ రోజు ఆయనకి సమాధానం ఇవ్వలేదండి. ఈరోజు మీ అందరి సమక్షంలో ఆయనకి సమాధానం ఇస్తున్నాను. సమాధానం ఏంటి అంటే కొంచెం కరుగ్గా ఉంటుంది, కొంచెం కఠినంగా ఉంటుంది, ప్లీజ్ ప్లీజ్ don't mind. సమాధానం ఏంటి అంటే అండి, ఈ కాలంలో దురదృష్టవశాత్తు ఏంటి అంటే డాక్టర్స్.